ఫ్రెండ్స్ తీవ్ర ప్రమాదంలో పవన్ కళ్యాణ్ రంగంలోకి చంద్రబాబు ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో విధంగా అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియసిన అవుతాం అదేవిధంగా పవన్ కళ్యాణ్కి ఎందుకంత ప్రమాదం జరగబోతుంది అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా క్లారిటీగా తెలుసుకుందాం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ ఏపీలో ఓ కీలక అంశంలో అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురైంది అయితే ఇందులో ముందు నుయ్య గొయ్యేలా పరిస్థితి ఉంది ఈ వ్యవహారంలో దూకుడుగా వెళ్తే జనం నుంచి ఇబ్బందులు తప్పు అలాగే సైలెంట్ గా ఉంటే సుప్రీంకోర్టు ఊరుకోదు ఈ నేపథ్యంలో జనసేన పార్టీ వ్యవహారంలోనే సీఎం చంద్రబాబు పైన భారం వేసి ఓ ప్రకటన విడుదల చేసింది పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోకి వచ్చే కొల్లేరు సరస్సుకు నేలుగా తీవ్రంగా కబ్జాల గురైంది దీంతో కొల్లేరులోకి వెళ్లాల్సిన ప్రవాహాలకు ఆటంకం కలిగి వరదలు వచ్చే పరిస్థితి ఎదురైంది అయితే దీంతో రెండు వేల ఆరులో అప్పటి సీఎం వైఎస్ఆర్ సుప్రీంకోర్టు ఆదేశాలతో కొల్లేరు ఆపరేషన్ చేపట్టారు వేల సంఖ్యలో చేపల చెరువులు గట్లను నాటు బాంబులతో పీల్చేశారు అయితే ఆ తర్వాత ఈ ఆపరేషన్ నెమ్మదించింది కానీ సుప్రీంకోర్టులో తాజాగా ఓ పిటిషన్ రావడంతో ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోంది మూడు నెలల్లో అక్రమను తొలగిస్తామని సుప్రీంకోర్టుకు హామీ ఇచ్చిన ప్రభుత్వం చేస్త మాత్రం వేగంగా అడుగులు వేయలేకపోతుంది ఇలాంటి సమయంలో అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ కూడా చిక్కులో పడ్డారు కోర్లేరు ఆపరేషన్ పై ముందుకెళ్తే స్థానికుల నుంచి వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉంది అలాగని సైలెంట్ గా ఉండిపోతే సుప్రీంకోర్టు ఊరుకునే పరిస్థితి లేదు దీంతో ఈ భారం మొత్తాన్ని సీఎం చంద్రబాబు పైన వేస్తూ ఆయన అనుభవంతో నిర్ణయం తీసుకుంటారంటూ జనసేన ఓ ప్రకటన విడుదల చేసింది ఇందులో అప్పట్లో కొల్లేరు ఆపరేషన్ విజయవంతంగా ఓ దశ వరకు తీసుకెళ్లిన మాజీ సీఎం వైఎస్ఆర్ పైన విమర్శలు దిగింది అయితే కొల్లేరు ప్రాంతంలో నెలకొన్న సమస్యాత్మక పరిస్థితులకు మూల కారణాలు అన్వేషించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆపరేషన్ కొల్లేరు పేరుతో రెండు వేల ఆరులో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం భయానక రీతిలో నాటు బొమ్మలతో చిరువుగట్టు పీల్చేసిన విధానం నుంచి ఇప్పటి చోటు చేసుకున్న అన్ని పరిణామాలను తెలుసుకోవాలని తెలిపింది అయితే సామాజిక పరిస్థితులు పట్టించుకోకుండా కోర్టులు ప్రభుత్వాలు అప్పట్లో వ్యవహరించాయని చెప్పుకొచ్చింది అయితే కొల్లేరు సమస్య సంక్లిష్టంగా కావడంతో వైఎస్ఆర్ నుంచి వైసీపీ వరకు చూస్తే ప్రతి దశలో వారి రాజకీయ అవసరాలకు ఆడిన ఆటల కారణంగా కనిపిస్తాయని జనసేన చెబుతుంది అయితే పర్యావరణాన్ని పరీక్షించే అభివృద్ధి ప్రస్థానం అనే సిద్ధాంతం కలిగిన జనసేన పార్టీ కొల్లూరు వాసులతో వివిధ సందర్భాల్లో ఈ సమస్యలపై చర్చించినట్లు తెలిపింది అయితే పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఈ అంశంపై సమతుల్యమైన పరిష్కారం దిశగా అధికారులతో నిపుణులతో ఆ ప్రాంత వాసులతో చర్చిస్తున్నట్లు తెలిపింది అయితే ఒడిశాలోని చిలక సరస్సు విషయంలోనూ ఇటువంటి చిక్కులు ఎదురైతే అక్కడి ప్రభుత్వం అనుసరించిన విధానాలను సైతం అధ్యయనం చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారని వెల్లడించింది అయితే ఎన్నో సంక్లిష్ట సమస్యలను పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఉందని ఆయన నేతృత్వంలోనికి ఓటమి ప్రభుత్వం కొల్లేరు సమస్యను చిత్తశుద్ధితో పరిశీలిస్తుందని తెలిపింది కొల్లేరుపై ఆధారపడ్డ వారి జీవనోపాధ్యాయులను రక్షిస్తూనే అక్కడి పర్యావరణాన్ని కాపాడే బాధ్యతను కూడా ఓటమి ప్రభుత్వం తీసుకుంటుందని వెల్లడించింది థ్యాంక్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్